మదనపల్లి జిల్లా ఆసుపత్రి ఐసీయూలో ఓ వృద్ధ మహిళ అమ్ముడు చెందింది కర్ణాటక కేజీఎఫ్ కు చెందిన రామస్వామి భార్య తాయమ్మ గత కొన్ని రోజులుగా మతిస్థిమిత్వం సరిగా లేక వచ్చేసి మదనపల్లి పట్టణంలో ఉండేది ఆమె అనారోగ్యానికి గురి కావడంతో పది రోజుల క్రితం జిల్లా ఆసుపత్రికి తీసుకువచ్చారు ఐసీయూలో చికిత్స పొందుతూ వృద్ధ మహిళ మృతి చెందింది దహన సంస్కారాల కోసం వారి బంధువులు ఎవరు ముందుకు రాకపోవడంతో ఆత్మ బంధువులుగా దహన సంస్కారాలకు అయ్యే పూర్తి ఖర్చు భరించి అంబులెన్స్ మాట్లాడి హిందూ సంప్రదాయ బద్దంగా ఆమెకు దహన సంస్కారాలు టూ టౌన్ హెడ్ కానిస్టేబుల్స్ అధికారి సమక్షంలో నిర్వహించిన హెల్పింగ్ మైండ్స్ బృందం యువత సేవా మార్గంలో ఉండటం ఆదర్శనీయమని టూ టౌన్ హెడ్ కానిస్టేబుల్స్ అధికారి హెల్పింగ్ మైండ్స్ సేవలను అభినందించారు కరోనా విపత్కర పరిస్థితుల్లో సైతం కరోనాతో పోరాడుతూ తనువు చాలించిన తొమ్మిది వందల పదిహేడు మంది కరోనా మృతదేహాలను వారి వారి మత సాంప్రదాయబద్ధంగా నిర్వహించిన హెల్పింగ్ మైండ్స్ బృందం మహిళా దహన సంస్కారాల నిర్వహణలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబక్కల్ సిద్దేక్ సంస్థ సభ్యులు ఆనంద్ కిరణ్ సైదు కాజా సమీర్ పాల్గొన్నారు లేని వారికి ఎవరూ లేరు అనే వారి కోసం ఆత్మ బంధువులుగా హెల్పింగ్ మైండ్స్ మదనపల్లి మదనపల్లిలో అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి కేజీఎఫ్ కి చెందిన తాయమ్మ గారు గత పది రోజుల నుండి అనారోగ్యంతో బాధపడుతూ మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో చేరడం జరిగింది ఆమె దురదృష్ట మరణించడం జరిగింది వాళ్ళ బంధువులు ఎవరూ ముందుకు రాకపోవడంతో మదనపల్లి టూటన్ సార్ గారి సమాచారంతో సమాచారం అందుకున్న హెల్పింగ్ మైండ్స్ బృందం మదనపల్లి జిల్లా ఆసుపత్రికి చేరుకొని అంబులెన్స్ అందుబాటులో చేసుకొని స్వయంగా సొంత నిధులతో హెల్పింగ్ మైండ్స్ ఆమె యొక్క దహన సంస్కారాలను హిందూ సాంప్రదాయబద్ధంగా చాలా పవిత్రంగా నిర్వహించడం జరిగింది కరోనా విపత్కర పరిస్థితుల్లో సైతం కరోనాతో పోరాడుతూ తనువు చాలించినటువంటి మృతదేహాలకు దాదాపు తొమ్మిది వందల పదిహేడు మృతదేహాలకు అంత్యక్రియలు నిర్వహించిన హెల్పింగ్ మైండ్స్ బృందం మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో అనాథ మృత మృత అనాథ మృతదేహగా ఉన్నటువంటి అనాథలకు ఆత్మ బంధువులుగా కలిసిపోతూ వారి యొక్క దహన సంస్కారాలను చాలా పవిత్రంగా నిర్వహించడం జరుగుతుంది ఈ దహన సంస్కారాలకు సహకరించినటువంటి అన్నం ప్రదీప్ కుచీ డాబా జాకీర్ అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా ఎక్కడ కూడా ఎవరూ లేరు అని చెప్పి బాధపడదండి ఎవరూ లేని వారి కోసం హెల్పింగ్ మైండ్స్ ఎప్పుడు అండగా ఉందని ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను భర్త కూడా ఆల్రెడీగా చనిపోయిన రామస్వామి అనేసి తనది కేజీఎఫ్ అని చెప్పేసి గతంలో పది సమయంలో పది రోజులు అనారోగ్యంతో ఇక్కడ హాస్పిటల్లో అక్కడ ఏదో అడక తింటూ మేము బిచ్చాటం చేసుకుంటూ ఉన్నింది అక్కడ హాస్పిటల్లో బిచ్చాటం చేసుకుంటూ ఉన్నింది అనారోగ్యంతో అక్కడే ఉండే హాస్పిటల్ వాళ్ళ సిబ్బంది సహకారంతో అక్కడే అక్కడ చుట్టుపక్కల వాళ్ళ యొక్క సహకారంతో భోజనాలు తెప్పించుకోవడము తినడం అనేది జరుగుతూ ఉంది అక్కడ మెడికల్ సూపరింటెంట్ అనేటువంటి సూపర్టెంట్ గారు అది గుర్తించి ఆమె ఎత్తుకొని పెట్టి ఐసీయూలో అడ్మిట్ చేసినారు పదకొండవ స్థాయికు తను అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తను చాలించింది తనకు ఎవరు కానీ బంధువులు కానీ తన కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఎవరు ముందుకు రానడం వల్ల ఈ దినం నేను ఈ హెల్పింగ్ మైండ్స్ వాళ్ళ సహకారం వాళ్ళ సహకారంతో ఈ దినము ఆ యొక్క బాడీని అక్కడి నుంచి తీసుకునేసి హిందూ సాంప్రదాయబద్ధముగా ఈరోజు శవ శవ శివ సంస్కార దాన సంస్కారాలు ఈ హిందూ శ్మశాన వాటికలో చేయడం జరిగింది